Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి నెమిలి కోడి పుంజు సేల్ పర్పస్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క హైటు 22.5, వెయిట్ 3.5, వయసు 12 నెలలు, అంటే సంవత్సరం కోడి ఫ్రెండ్స్. దీని యొక్క address Telangana state, Nalgonda district, Miryalaguda. Transport విషయానికైతే మనకి చెప్పలేదు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేటలకే 3,300 రూపాయలు, 3,300 రూపాయలు రీజనబుల్ ప్రైస్లో అయితే బ్రదర్ పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో కానీ లేదా వీడియోలో కానీ నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి friends. Okay friends, please subscribe my channel, follow my.